బిరబిరా కృష్ణమ్మ పరుగులు తీసే చోట మంచినీళ్లు తాగాలంటే భయపడాల్సిన పరిస్థితి. ఒక జీవనది ప్రవహించే నగరంలో మంచినీళ్లు తాగితే ఎందుకు చచ్చిపోవాల్సి వస్తోంది? బెజవాడ అధికారులు ఇందుకు ఏం సమాధానం చెబుతారు? విజయవాడలో తాగునీటి ఇంతగా కలుషితం ఎందుకైంది? దానికి సంబంధించిన బ్రేకింగ్స్ చూస్తున్నాం. విజయవాడ మొగల్ రాజపురంలో కలుషిత నీరు సరఫరా అవుతోంది. కలుషిత నీటిని తాగి ఒక వ్యక్తి మృత్యువాత పడ్డాడు. ఇరవై నాలుగు మందికి అస్వస్థత కలిగింది. ఆసుపత్రిలో ప్రస్తుతం వారంతా చికిత్స పొందుతున్న పరిస్థితి. మొగల్ రాజపురంలో మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి డయేరియాతో బాధపడుతున్న వారికి ముప్పై పడకలతో తాత్కాలిక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నీటిని పరీక్షల కోసం పంపించారు అధికారులు. ఇరవై నాలుగు గంటలు పూర్తయింది. మొగల్ రాజపురంలో ఇంకా కలుషిత నీరే సరఫరా అవుతోంది. ఒక వ్యక్తి చనిపోయి ఇరవై నాలుగు మంది అస్వస్థతకు లోనై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నా కూడా అధికారులు ఇంకా చర్యలు చేపట్టలేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
చాలా భయంకరంగా అసలు వాటర్ రావు, ఏంటి నీళ్లు రాకుండా అసలు ఏ ఏ ఇల్లు కూడా ఏంటంటే సమాధానం సమాధానం చెప్పరు అడిగినా కానీ నీళ్ళు లేక చాలామంది అందరూ చూడండి ఆ బకెట్లు పెట్టుకొని చూడండి అలా ఎలా వస్తున్నారు. చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని ఎట్లాగైనా సాల్వ్ చేయండి. పక్కనే మొగల్రాజపురంలో కూడా మరి ముగ్గురు నలుగురు చనిపోవటం జరిగింది. చనిపోవటం కాకుండా ఒక నలభై మంది దాకా హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆ పొల్యూషన్ పొల్యూట్ అయ్యి వాటర్ వీటి వల్ల బోల్డంత జనాలు కూడా చనిపోవటం జరిగింది. కాబట్టి యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా మాకు వాటర్ సెట్ చూడమని మీ TV nine ద్వారా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇంతవరకు ఎవరు రాలేదు. అక్కడ చనిపోయారు కదా, అక్కడికి మాత్రం వచ్చారు, ముగ్గురు నలుగురు వచ్చారు, మాట్లాడారు, సాల్వ్ చేస్తామని చెప్తున్నారు. కానీ ఈ ఏరియాకి ఇంతవరకు అయితే వాటర్ అయితే రాలే. ఈ నాలుగు రోజుల నుంచి నాలుగింటి వారం రోజుల నుంచి సఫర్ అవుతున్నాం.
మరోవైపు కలుషిత నీటిని సేకరించి శాంపిల్స్ కి పంపించామని, ఆ రిపోర్ట్ వచ్చిన తరువాత తదుపరి చర్యలు ఉంటాయని విజయవాడ డిఎంహెచ్ఓ చెబుతున్నారు.
సరే, వాటర్ మాత్రం పబ్లిక్ మాత్రం కొంచెం మడ్డిగా వస్తున్నాయి నీళ్లు, కుతపలు పుతకలుగా వస్తున్నాయని మాత్రం చెప్పడం జరిగింది. దాని గురించి కూడా వాటర్ టెస్టింగ్ అనేది జరుగుతుందండి. అది వచ్చిన తర్వాత ఎక్కడ ఏ ప్రాబ్లం అనేది మనకి కమిషనర్ గారి వైపు నుంచి మనకి అంటే వచ్చే వాటర్ లేకపోతే ట్యాంక్ నుంచి వాటర్ ప్రాబ్లమా లేకపోతే లీక్ ఎక్కడుందా అనేది అవి టెస్ట్కి వచ్చే రిపోర్ట్ బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఇన్ మీన్ వైల్ మనం జీజీహెచ్ సూపరింటెండెంట్ గారితో కోఆర్డినేట్ చేసుకొని ఒక ముప్పై బెడ్స్ ఉన్న ఒక స్పెషల్ వార్డుని అక్కడ స్పెషలిస్టులు వేసి అక్కడ ఒక గ్యాట్రా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పర్యవేక్షణలో అక్కడ మనం పెట్టడం జరిగింది. అట్లనే క్యాజువాలిటీలో కూడా మనం ఇక్కడ నుంచి కూడా టీంని వేసాము. సో ఆ టీంని అక్కడి నుంచి ఇక్కడికి కోఆర్డినేట్ చేసుకొని ఏదన్నా కేసు అడ్మిట్ అయినా కూడా మనకి వెంటనే చెప్పేటట్టు కూడా అది కూడా మేము చేసుకోవడం జరిగింది.